నమస్తే తెలంగాణ విలేకరు సతీష్ మీద కేసు పెట్టడం జరిగింది. చాలా రోజుల నుంచి కాంగ్రెస్ వాళ్ళు పోలీసులతో చెప్పించి ఫోర్స్ చేసి, నువ్వు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెట్టొద్దు, ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా పెట్టొద్దని గతంలో ఎస్ఐ గారు నన్ను చాలా టార్చర్ చేశాడు. అయినా వాస్తవాలు నేను ప్రజల దగ్గర తీసుకుపోతా, తప్పులన్నీ కూడా ప్రజల ముందు పెడతా అని ఆయన గట్టిగా నిలబడి ప్రజల సమస్యలను పరిష్కారం చేయలేని ప్రభుత్వాన్ని ఎన్నో విమర్శలు చేస్తూ ప్రెస్ ద్వారా ప్రజలకు వినిపించాడు. కొన్ని తొర్రూరు సంబంధించిన పెద్దవంగర పోలీస్ స్టేషన్లో కూడా కొంతమంది ఆడ ఎస్ఐ గాని కానిస్టేబుల్ కొంతమంది అరాచకాలను కూడా బయట పెట్టాడు. అది కక్ష సాధింపుతో పెట్టి వాళ్ళ కుటుంబంలో చిన్న కేసు అయింది. ఇద్దరు అన్నదమ్ములు మాట మాట అనుకున్నారు. ఈయన కూడా పిటిషన్ పెడితే అది పట్టించుకోలేదు. వాళ్ళు ఇచ్చిన పిటిషన్ వీళ్ళే ఫోర్స్ చేసి వాళ్ళ బ్రదర్ తోటి పిటిషన్ ఇప్పించి, అంటే ఎసుంటి కేసు పెట్టారంటే చిన్న కేసు అది, బెయిలబుల్ రాకుండా కావాలని ఫ్రైడే రోజు చూసి, పండుగ రోజు హాలిడేస్ ఉంటాయి కాబట్టి మూడు నాలుగు రోజులు బెయిల్ రాకుండా జైల్లో పెట్టాలని కాంగ్రెస్ వాళ్ళ ఫోర్స్ తోటి ఆడ ఎస్ఐ ఆడ ఎంబడి పడి జైల్లో పెట్టడం జరిగింది. జర్నలిస్టులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరు దీన్ని ఖండించాలి. ప్రతి ఒక్కరు ఒక జర్నలిస్ట్ మీద ఇంత అరాచకంగా కేసు పెట్టారు. ఒక్కటి కాదు, ఇది మొన్న ఇద్దరు ముగ్గురు మీద పెట్టారు జర్నలిస్టుల మీద కూడా. మా పాలకుర్తి నియోజకవర్గంలో ఒకటి ఇదే మహబూబాబాద్ జిల్లా పెట్టారు. అయిన దానికి కాని దానికి జర్నలిస్టులను విపరీతంగా సతాయిస్తారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పోలీసుల ద్వారా. దయచేసి జర్నలిస్టులందరూ కూడా స్పందించాలి, ప్రజలు కూడా స్పందించాలి. ఆ కుటుంబానికి అందరం కూడా అండదండలు ఉండాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.